ఫ్రెండ్స్ ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి మల్లెపూలు కనకాంబరాల కాంబినేషన్తోనైతే మాల చేస్తున్నాను. పువ్వులు అయితే చాలా తగ్గిపోయినాయి. ఇవైతే నాలుగైదు రోజుల పువ్వులు అనమాట. అన్నీ కలిపేసి ఒక్క రోజైతే అల్లేస్తున్నాను. మొగ్గలు తీసుకొచ్చేసి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, మొగ్గలు విచ్చుకోకంటే ముందే, కాబట్టి పాడైపోవు. ఇదిగోండి ఇంత వచ్చి ఒక మూరంత వచ్చింది పువ్వులు. రేపు లక్ష్మీదేవికి వేయడానికి మంచిగా సరిపోతాయి. కనకాంబరాల మాల ఒకటి అల్లుకుందాం. కనకాంబరాలు కూడా ఈరోజు తెంపుకొచ్చాను, బాగానే ఉన్నాయి. కనకాంబరాలు మంచిగా వస్తున్నాయి. మల్లెపూలు తగ్గిపోయినాయి కానీ కనకాంబరాలు మంచిగా వస్తున్నాయి. ఇలా రెండింటి కాంబినేషన్తో అల్లితే పువ్వులు మంచిగా అనిపిస్తాయి. ఓన్లీ మల్లెపూలు లేకంటే వైట్ రెడ్ బాగుంటాయి. ఇంక ఈ కనకాంబరాలు కూడా ఇంకా డార్క్ కలర్ వస్తాయి, అవి ఇంకా బాగుంటాయి. మన దగ్గర ఏమో ఫస్ట్ నుండి కూడా ఇవే కలర్ ఉన్నాయి, లైట్ కలర్ వస్తుంది. ఇంకా డార్క్ కలర్ ఉంటాయి, ఇంకా కొంచెం ముద్దలాగా కూడా వస్తాయి కనకాంబరాలు. ఇవి ఇప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్ ఎక్కడో తీసుకొచ్చాను, ఒక రెండు చెట్లేమో, ఇంకా అవే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇదిగోండి ఈజీ అనమాట. రెండు తీసుకొని కింద నుండి ఇలా మన ముందు నుండి ఇలా బయటకు అనేసి, తర్వాత ఈ రెండు వేలతో ఇలా వేసి ఇలా టర్న్ చేసి ఇలా మూడు వేలతో ఇప్పుడు మనం వేసినటువంటి పువ్వులు ఉన్నాయి కదా, వాటి నుండి ఇలా లాగేసారు. చెప్పిన దానికంటే మనకు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. ఈ యొక్క మల్లెపూలు కాడలు కూడా పొడవుగా ఉంటాయి. మనం రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే, లేదు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు అనుకోండి, పువ్వు సైజ్ చిన్నగా ఇదిగోండి ఇలా బుజ్జిగా వస్తుంది, కాడ కూడా చిన్నగా ఉంటుంది. రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ చెట్టుకి ఏం పెస్ట్ అటాక్ అవ్వలేదనుకోండి, అప్పుడు పూలు ఎక్కువ క్వాంటిటీ వస్తాయి. చెట్టు మంచిగా గ్రోత్ వస్తుంది అనే టయానికి పురుగు వస్తుంది. ఇంకా దొడ్డు మల్లె చెట్టు అయితే చచ్చిపోయింది, కింద వేళ్ళని ఎలుకలు కొరికేసినట్టున్నాయి, చెట్టు మొత్తం పోయింది. ఓన్లీ ఇది ఒక్కటే మల్లె చెట్టు ఉంది. మన పూలైతే సంవత్సరం మొత్తం వస్తూ ఉంటాయి. చాలా వరకు ఏంటి సమ్మర్లో మాత్రమే వస్తాయి అనుకుంటాం కదా మన మల్లెపూలు, కానీ సంవత్సరం మొత్తం వస్తాయి. ఎందుకంటే వాటికి మనము రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వడము, తర్వాత కొమ్మ కత్తిరింపు చేయడము, ఆకులన్నీ తుంచేస్తూ ఉంటే కొత్త చిగుర్లు వస్తాయి కదా, అప్పుడు వస్తుంది. అలా కాకుండా ఓన్లీ ఉత్త వాటర్ పోసేసామా పూలు వస్తాయంటే అట్లా రావన్నమాట. వాటికి మనము ఎప్పుడు రెగ్యులర్గా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే అప్పుడు గ్రోత్ మంచిగా ఉండి పూల క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఇంక ఈ మధ్యలో ఎందుకో ఈసారి వర్షాకాలం నుండి అన్ని మొక్కలు కూడా చాలా డ్యామేజ్ అయిపోయాయి. ఎందుకంటే వాటికి పెస్ట్ ఎక్కువ వస్తుంది అనమాట. చెట్టుకు మొగ్గ వచ్చింది అంటే చాలు ఆ మొగ్గ తినేస్తుంది, తర్వాత ఆకులు మొత్తం తినేస్తున్నాయి చెట్లు. ఒకవేళ పండ్ల మొక్కలు అనుకోండి, దాని లోపలికి హోల్ చేసేసి లోపల పురుగులు వచ్చేస్తాయి. ఇవి ఇంక్లూడింగ్ టమాటా మొక్కలతో సహా అన్ని మొక్కలకు అలానే వస్తుందన్నమాట. మొన్న గుమ్మడి చెట్టు మంచి పూత వచ్చింది, దాన్ని కూడా తినేసింది. ఈరోజు బీర చెట్టు స్టార్ట్ అయింది, దాన్ని ఏం చేస్తే చూడండి నాలుగు పువ్వులు వచ్చాయి.
ఈరోజు ఒకదాన్ని పాలినేషన్ చేశాను, ఇంకో రెండు ఉన్నాయి, ఇంకో రెండు మూడు రోజులు పడతాయి కావచ్చు. ఇదిగోండి, ఇంతకుముందు మల్లెపూ సారీ చామంతిలు గులాబీలతో గజమాల చేశాను, ఇప్పుడు మల్లెపూలతో. ఇదిగోండి కనకాంబరాలు ఇప్పుడు తెంపుకొచ్చా వచ్చేటప్పుడు. కొన్ని అంటే కొన్ని ఉన్నాయి మల్లెపూలు. ఇదిగోండి ఇన్నే ఉన్నాయి అంతే. వీటిని కూడా వీటితో పాటు అల్లేస్తాం. ఈ యొక్క మల్లెపూలు అన్నీ అల్లేసి తర్వాత మిగిలినవన్నీ కనకాంబరాలు అల్లేస్తాం. ఇంకా రేపు మీకు మరొక వీడియోలో మనము తులసి మాల ఎలా చేసుకుంటామని చూపిస్తాను. తులసి మాలను కూడా రెండు మూడు రకాలుగా కట్టుకోవచ్చు అనమాట. తక్కువ దళాలు ఉంటే ఎలా కట్టుకోవాలి, ఎక్కువ దళాలు ఉంటే మనం ముద్దలాగా రావాలి అంటే ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. మనకు ఉన్నటువంటి క్వాంటిటీని బట్టి మాలనైతే తయారు చేసుకోవచ్చు. మనం ఒకవేళ రెండు మాలలు వేస్తాము స్వామికి అనుకున్నప్పుడు కొంచెం పలచగా పైన ఓన్లీ కాడలు కనిపిస్తూ కిందికి ఆకులు కనిపిస్తూ ఒక రకంగా కట్టుకోవచ్చు. లేదు అంటే ఓన్లీ తులసి మాల ఒక్కటే వేస్తామనుకుంటే ఇప్పుడు మనం గజమాల ఎలా తయారు చేసామో అలా మంచి గుత్తులు గుత్తులుగా కూడా కట్టుకోవచ్చు అనమాట. బాగుంటుంది దళాలతో. తర్వాత మనకి ఉసిరి కంకి, తులసి కంకిలాగా వస్తుంది కదా పైన విత్తనాలది, వాటి కాంబినేషన్తో కూడా కట్టొచ్చు. ఓన్లీ ప్లెయిన్గా కూడా కట్టొచ్చు. ఒకవేళ మన దగ్గర తులసిలు రకరకాల తులసిలు ఉంటాయి కదా, ఆ రెండింటి కాంబినేషన్తో కూడా కట్టుకోవచ్చు అనమాట. మన దగ్గర ఏమో ఒకటే రకం ఉంది, కృష్ణ తులసి, నార్మల్ తులసి ఇలా ఉంటుంది కదా. కృష్ణ తులసి అయితే కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది కదా షేడింగ్, కొంచెం గ్రీనిష్ బ్లాకిష్ షేడ్లో బాగుంటుంది ఇంకా మాల. ఇదిగోండి ఇప్పుడు తెంపుకొచ్చినవి ఇలా ఉన్నవి. ఇదిగోండి నిన్న మొన్న తెంపుకొచ్చినవి విచ్చుకున్నాయి. ఇప్పుడు ఇవి కూడా నేను అల్లే లోపల ఇది నాకు చేతి దాటి వేలు దాటి ఇలా కిందికి వచ్చే లోపల ఇవి కూడా విచ్చుకుంటాయి. అందుకే మనం మొగ్గలుగా ఉన్నప్పుడు తెంపుకోవాలి పువ్వు. పువ్వు విచ్చుకోకంటే ముందే పువ్వులు తెంపుకున్నాం అనుకోండి, మనం మల్లె పూలు అల్లేటప్పుడు కూడా ఈజీగా అల్లేయచ్చు. ఒకవేళ పువ్వులు విచ్చుకున్నాయనుకోండి అల్లుతుంటే చాలా టైం పడుతుంది తెలుసా. తర్వాత పువ్వులు కూడా మన చేతికి తగులుతూ ఉంటాయి కదా, కొంచెం వాడిపోయినట్టుగా అయిపోతే వడిలిపోయినట్టు అవుతుంది, వాటి యొక్క లుక్ అయితే చేంజ్ అయిపోతుంది. అందుకే మనం మొగ్గగా ఉన్నప్పుడే తెంపేసుకొని అవి విచ్చుకోకుండా ముందే అల్లేసుకోవాలి. ఒకవేళ మనం తెంపుకు రాగానే అల్లుతామనుకుంటే బయట పెట్టాలి. ఒకవేళ మనం తెంపుకొని రాగానే అల్లము ఇంకో రెండు మూడు గంటల తర్వాత అల్లుతామనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఒకవేళ అల్లిన తర్వాత కూడా మొగ్గ విచ్చుకోలేదనుకోండి, అల్లిన తర్వాత కాసేపు బయట పెట్టేసి పువ్వులు విచ్చుకున్న తర్వాత మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే పువ్వులు మొగ్గలు అనేటువంటి విచ్చుకోవాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ డే మనం దేవుడికి పెట్టేటప్పటికి ఇలానే మొగ్గల్లాగా ఉన్నాయనుకోండి, మొగ్గల్లాగా ఉన్న పువ్వులు అయితే దేవుడికి పెట్టొద్దు. అందుకోసమని ఒకవేళ మనకి విచ్చుకోలేదనుకోండి పువ్వులు, అప్పుడు రెండు చేతుల మధ్యలో స్లోగా రబ్ చేస్తే ఆ పువ్వులు అనేటువంటివి ఈ మొగ్గలు ఉన్నాయి కదా, ఈ మొగ్గ అనేటువంటి ఇలా అన్నామనుకోండి, చూపిస్తాను మీకు ఒకటి, ఇలా విచ్చుకుంటుంది. ఒకవేళ విచ్చుకోలేదు, మనం బయట పెట్టిన మర్చిపోయాము, మొగ్గలుగా ఉన్నాయనుకుంటే మనం దేవుడికి పెట్టేటప్పుడు అలా చేసేయాలి, వచ్చేస్తుంది.
ఒక్కోసారి ఏంటంటే అమ్మ బయట పెట్టేసి మర్చిపోతామేమో, మళ్ళీ బయట పెట్టేసి పూలు విచ్చుకుంటే మళ్ళీ పూలు పాడైపోతాయి కదా మనం మర్చిపోతే అనుకున్నప్పుడు దేవుడికి పెట్టేటప్పుడు ఒకవేళ విచ్చుకోలేవనుకోండి, రెండు చేతుల మధ్యలో పెట్టి స్లోగా రబ్ చేస్తే వచ్చేస్తే పువ్వు మంచిగా విచ్చుకుంటుంది. మనం ఇంకో కొన్ని పువ్వులు అయితే అయిపోతాయి. వీటన్నిటిని నేను ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. కొన్ని కొన్ని పూలు వస్తున్నాయి కాబట్టి చిన్న బాక్స్లలో తెంపుకొస్తున్నాను. ఇప్పుడు అల్లిన తర్వాత పెద్దది నా దగ్గర వన్ లీటర్ది పెరుగు బాక్స్ ఉంటుంది, దాంట్లో పెట్టేస్తాను ప్లాస్టిక్ కంటైనర్స్లో. ఇంకా అయిపోయింది లాస్ట్ మొగ్గలు. ఇంక ఈ మాత్రం వస్తున్నాయి చాలే అనిపించింది. ఇప్పుడు నేను ఇవి సండే మండే నుండి సండే నుండి స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే మనకి గురువారం, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, five days పువ్వులు ఇవి. ఫైవ్ డేస్కి కలిపితే మనకి కరెక్ట్ రెండు మూరలు వచ్చాయి. ఇదిగోండి, వీటన్నింటిని ఒక బాక్స్లో పెట్టేసి కనకాంబరాలు వేసుకుందాం.